అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ నువ్వు ఏ విత్తనం నాటితే ఆ చెట్టు మొలుస్తుంది. ఇక కథలోకి వెళ్దామా? అత్తగారి దగ్గు వల్ల కోడలి నిద్ర చెడిపోతుంది. నేరుగా భర్తకి ఆ మాట చెప్పలేక తన కొడుకు బుగ్గ మీద చిటికె వేయడంతో పిల్లాడు ఏడవడం మొదలు పెట్టగానే భర్తతో, అత్తయ్య దగ్గు వల్ల చింటూ నిద్రపోలేకపోతున్నాడు, అసలే చాలా చలిగా ఉంది, ఒకవేళ ఇలానే నిద్ర చెడిపోతే చింటూ ఆరోగ్యం పాడైపోతుంది అంటుంది భార్య. భర్త లేచి తన తల్లి దగ్గరికి వెళ్ళి, ఎందుకు అంత గట్టిగా దగ్గుతూ అందరి నిద్ర చెడగొడుతున్నావు అంటూ తల్లిని అరవడం మొదలు పెడతాడు. కానీ దగ్గుని ఎవరైనా ఎలా ఆపుకోగలుగుతారు? అసలే వృద్ధురాలి అనారోగ్యం, పైగా చలికాలం. ఇంకా కొడుకు కోపంగా తల్లి మంచం తీసి బయట వరండాలో తీసుకెళ్ళి వేస్తాడు. పాపం బలహీనమైన ఆ వృద్ధురాలు చలికి వణుకుతూ వరండాలో ఉన్న విరిగిన మంచం దాకా ఈడ్చుకుంటూ వెళ్తుంది. కొడుకు విరిగిపోయిన ఒక పాత దుప్పటి తీసుకువచ్చి విసిరి కొడతాడు. ఆ రోజు చలి విపరీతంగా ఉండడంతో ఆ వృద్ధురాలైన తల్లి వణుకుతూ చలిలోనే ఉండిపోయింది. ఇంకా దగ్గు ఎట్టి పరిస్థితుల్లో ఆగే అవకాశం లేకుండా పోయింది. కోడలుగారి నిద్ర మళ్ళీ చెడిపోవడంతో మళ్ళీ తన కొడుకు బుగ్గ మీద చిటిక వేసింది. కొడుకు ఏడుపు విని భర్త నిద్ర లేవగానే మళ్ళీ లంకించుకుంటుంది. భర్త వెళ్ళి తల్లి మంచాన్ని వరండా నుండి తీసుకువెళ్ళి ఇంటి వెనక పెరట్లో వేస్తాడు. అక్కడైతే ఇంకా చెప్పలేనంత విపరీతంగా ఉంది చలి. కొడుకు మంచం వేసి ఇక తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో రాయి తట్టుకొని కింద పడతాడు. అది చూసి బాధతో తల్లి, బాబు నీకు దెబ్బ తగలలేదుగా అంటుంది. కానీ కొడుకు సమాధానం కూడా చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చలి కారణంగా ఆ వృద్ధురాలైన తల్లికి దగ్గు ఎంత ఎక్కువైపోతుందంటే కనీసం ఊపిరి పీల్చుకోవడానికి కూడా సమయం లేనంతగా పెరిగిపోయింది. పాపం దగ్గుతూ దగ్గుతూ ఎప్పుడు ప్రాణం వదిలేసిందో కూడా తెలియకుండా శాశ్వతంగా గొంతు మూగబోతుంది. చలికి శరీరం పూర్తిగా బిగుసుకుపోతుంది. తర్వాతి రోజు పొద్దున్నే కోడలు నిద్రలేచి టిఫిన్ తయారు చేసి భర్తకి కొడుకుకి పెట్టి ఆ తర్వాత బయటికి వెళ్ళి చూస్తే ఆ వృద్ధురాలు కన్ను మూసింది అనే విషయం తెలుస్తుంది. కానీ కొడుకు కోడలి మొహంలో ఎలాంటి బాధ లేకపోగా పైపెచ్చు ఆమె దగ్గు నుండి విముక్తి దొరికిందని సంతోషపడతారు.
చింటూ పెరిగి పెద్దయ్యాక పెళ్లి చేసుకుంటాడు. చింటూకి పది ఏళ్ల వయసులోనే తల్లి చనిపోతుంది. చింటూ తండ్రి వృద్ధుడవుతాడు. ఇప్పుడు చింటూ తండ్రి తగ్గినా అతని మంచం కూడా అక్కడే అదే వరండాలో ఉంటుంది, ఎక్కడైతే తన తల్లిది ఉండేదో. కానీ అతనికి కొంచెం శక్తి ఉండడంతో తట్టుకోగలిగేవాడు. ఒకరోజు పొద్దున్నే అతను తన మనవడిని ఒడిలో కూర్చోబెట్టుకుని ఆడిస్తూ ఉంటాడు. రాత్రికి ఆ పిల్లవాడికి జ్వరం రావడంతో అందుకు కారణం మామయ్యే అని దూషిస్తుంది. మామయ్య మన మీద ప్రతీకారం తీర్చుకోవడానికి మన పిల్లాడిని బయట చలిలో పడుకోబెట్టారు. నేను అడిగితే మీరు నా మనవడిని నా నుండి దూరం చేయాలనుకుంటున్నారు అని నన్ను అరిచి పంపించారు. ఇప్పుడు చూడండి, మన బిడ్డ ఆరోగ్యం పాడైంది అని ముసలి కన్నీరు కారుస్తుంది. కొడుకుకి కోపం వచ్చి తండ్రి మంచాన్ని వరండా నుండి తీసుకువెళ్ళి వెనుక పెరట్లో వేసి తండ్రిని అక్కడిదాకా చెయ్యి పట్టుకుని లాక్కొని వెళ్తాడు. కొడుకు చేతిలో అవమానపడి వృద్ధుడైన తండ్రి లోలోపల ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో అతను తన తల్లి పట్ల ప్రవర్తించిన తీరు గుర్తుకు వస్తుంది. తన తల్లిని పెరట్లో వదిలి వెళ్ళేటప్పుడు రాయి తగిలి కింద పడితే, నాయనా నీకు దెబ్బ ఏమీ తగలలేదుగా అని తల్లి అడిగిన మాటలు అన్నీ గుర్తుకు వస్తాయి. ఆ రాత్రంతా తను చేసిన తప్పులకు చాలా బాధపడతాడు. తన తల్లిని తలుచుకొని పశ్చాత్తాపడతాడు. ఇక తర్వాత రోజు పొద్దున్నే నేను కూడా మా అమ్మలాగా చలిలో వణుకుతూ చనిపోతే నా కొడుకుకి కూడా నాలాంటి దుస్థితి కలగకూడదు అని ఆలోచించి వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతాడు. నేను నా కుటుంబానికి, నా కొడుకు ప్రేమకి దూరంగా ఉంటాను. నేను నా తల్లికి దక్కాల్సిన ప్రేమానురాగాలను, గౌరవాన్ని అందించలేకపోయాను. ఇదే నాకు తగిన శాస్తి. ఇదే నా కర్మలకు ఫలితం. కథ ఇంతటితో ముగిసింది. మళ్ళీ ఇంకో మంచి కథ కోసం వేచి ఉండండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కథ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇంకా సెలవు. Thanks for watching.